Hi friends, today's update Anasuya glamour ఈసారి ఇంకాస్త కొత్తగా. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ అమ్మడు వీలు దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో కలిసి ఫారిన్ ట్రిప్స్ వేస్తూ ఉంటుంది. బుల్లితెరపై యాంకర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది అనసూయ. యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నటిగా తనదైన శైలిలో దూసుకుపోతుంది. వరుస సినిమాలలో అవకాశాలు సొంతం చేసుకుంటోంది. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఊహించని విధంగా రియాక్ట్ అవుతుంది. ఎప్పటికప్పుడు తన ఫోటోలని తో సందడి చేస్తూ ఉంటుంది. సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ అమ్మడు వీలు దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో కలిసి ఫారిన్ ట్రిప్స్ వేస్తూ ఉంటుంది. అక్కడ ఫుల్ చిల్ అవుతూ ఫోటోలు చే షేర్ చేస్తూ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ క్యాప్షన్స్తో పోస్ట్ చేసి అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు తన భర్త శశాంక్, ఇద్దరు పిల్లలతో దిగిన కంప్లీట్ ఫ్యామిలీ పిక్స్ను పోస్ట్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఈ అమ్మడు మళ్ళీ తన ఫ్యామిలీతో కలిసి ట్రిప్ వేసింది. ఇటీవలే విండో పక్కన కూర్చొని కాఫీ తాగుతూ దిగిన కిరాక్ ఫోటోలను షేర్ చేసిన అనసూయ తాజాగా ఓ టూరిస్ట్ ప్లేస్లో ఉన్న తీసుకున్న పిక్స్ను పోస్ట్ చేసింది. ట్రెండీ క్యాప్ పెట్టుకొని sky blue colour single piece డ్రెస్లో సోషల్ మీడియాలో ఒక్కసారిగా హీట్ పెంచేసింది. కొన్ని ఫోటోల్లో క్యూట్గా, మరికొన్ని పిక్స్లో క్లైమేట్ని చాలా హాట్గా ఉన్నట్లు ఫోజులు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ వెకేషన్ అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా యాడ్ చేసింది. ప్రస్తుతం అనసూయ క్యారెక్టర్ రోల్స్, విలన్ పాత్రలు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో తెలుగులో ఆమె నటించిన ఐదు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మైకేల్, రంగమార్తాండ, విమానం, పెదకాపు, ప్రేమ విమానం చిత్రాల్లో డిఫరెంట్ రోల్స్ చేసింది అనసూయ. ప్రస్తుతం అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూలో నెగిటివ్ షేడ్ రోల్లో కనిపించబోతుంది. మరోవైపు ఫ్లాష్ బ్యాక్ అనే మూవీతో కోలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుంది ఈ అమ్మడు. ప్రభుదేవ హీరోగా నటిస్తున్న ఈ మూవీ త్వరలోనే రిలీజ్ కానుంది. ఫ్లాష్ బ్యాక్తో పాటు మరికొన్ని తమిళ సినిమాలకు అనసూయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. మలయాళంలో మమ్ముట్టి హీరోగా నటించిన భీష్మ పర్వంలో అనసూయ కీలక పాత్ర పోషించింది. అలా అనసూయ చేతి నిండా మూవీలతో బిజీ బిజీగా గడుపుతుంది. తెలుగు యాంకర్లలో ట్రెండ్ సెట్టర్గా నిలిచి చిన్ని తెరపై సందడి చేసిన అనసూయ ఇప్పుడు సోషల్ మీడియాలో రెచ్చిపోతుంది. నేటిజన్లు ఎవరైనా సరే ప్రతిరోజు తన సోషల్ మీడియా వాల్పై కన్నేయాల్సిందే అన్నట్లుగా ఆమె స్టెప్స్ తీసుకుంటుంది. కుర్రాళ్ళు ఎన్ని రకాలుగా కామెంట్స్ చేస్తున్నా లైట్ తీసుకుంటూ సోషల్ మీడియాలో రచ్చ చేస్తుంది అనసూయ. మోడ్రన్ లుక్స్తో ఫోటోషూట్స్ షేర్ చేస్తూ కుర్రకారుకు మైకం తెప్పిస్తోంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.